మేం అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. అన్నమాట ప్రకారం బరాబర్ చేసి చూపించినాం. అట్లుంటది మరి మా చెయ్యి పాటోళ్ళతోని. అవతల పాటోళ్ళ లెక్క హామీలిచ్చి గాలికిడిచిపెట్టే టైపు కాదు మేము. చెప్పింది చెప్పినట్టు చేసి తీరుతాం. ఇగో ఇట్లా ఏడ మీటింగులు పెట్టినా చెయ్యి పార్టీ లీడర్లు రుణమాఫీ చేసిన ముచ్చటనే మాట్లాడుతున్నారు కదా. గిదే కాదుల్లా, పోంగ పోంగ 2 లక్షల మీదున్నోళ్ళకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. రైతన్నలకే కాదు నేతన్నలకు కూడా రుణమాఫీ చేస్తారట. సర్కారోళ్ళు రుణమాఫీ ముచ్చట్ల గింత చేస్తుంటే గిడ కొందరు రైతులు ఏం చేసిండ్రో చూడుండ్రో పరి. అగో గీ స్మార్ట్ ఫోన్ల కాలంలో గీళ్ళందరూ పోస్ట్ బాక్స్ కాడ లైన్లు కట్టిండ్రేంది అని చూస్తున్నారా? వీళ్ళందరూ మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలో ఉండే రైతులు. వీళ్లకు 2 లక్షల రుణమాఫీ కాలేదట. ఆఫీసర్లను అడిగితే ఏందేందో చెప్తున్నారట. గందుకే చెయ్యి పాటోళ్ళు మాకు రుణమాఫీ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి మాతోని ఓట్లేపించుకున్నారు గాని మాకు రుణమాఫీ చెయ్యలేదు, జర మాకు రుణమాఫీ అయ్యేటట్టు చూడుండ్రి సారు అని 300 మంది రైతులు తెలంగాణ గవర్నర్కు ఉత్తరాలు రాసి పంపిర్రు. గీలే కాదు, ఇగో సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ధర్నా చేసిండ్రు రుణమాఫీ గాని రైతులంతా. ఇక రైతుల ధర్నాకు బీఆర్ఎస్ పార్టోళ్లు మద్దతిచ్చి గిట్ల మాట్లాడకచ్చిండ్రు.
మేము ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం, అయిపోయిందిగా. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతున్నారు, కడుపు మండుతుంది, కళ్ళల్లో మంటలు లేస్తున్నాయి అని చెప్పేసి ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊర్లలోకి వచ్చి తొడలు కొడుతున్నారు. ఓ కాంగ్రెస్ నాయకులారా, ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు, ఒక్కసారి మిరుదొడ్డి మండలానికి వచ్చి ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి 1000 మంది రైతులు కేవలం 10 ఊర్లకెళ్ళి రావడం జరిగింది. మరి నిజంగా నువ్వు 100కు 100% రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈరోజు ఇంతమంది రైతులు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది? కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఈరోజు మిరుదొడ్డిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ గేట్లు దాటుతాయి.
ఓ దిక్కేమో చెయ్యి పాటోళ్ళు 100% రుణమాఫీ చేసినాం, అంతేకాదు 2 లక్షల మీదున్నోళ్ళకు కూడా చేస్తామని చెప్తుంటే కొన్ని ఊళ్ళలోనేమో పరిస్థితి గిట్లున్నది. రైతు రుణమాఫీ కాదు రైతు బంధు కూడా పడతలేవని కొందరు రైతులు లొల్లి పెడుతున్నారు. ఈ రుణమాఫీ పంచాదులు ఇంకేడు దాకా పోతాయో, వీళ్ళందరికీ సర్కారోళ్ళు ఏం చెప్తారో చూడాలి మరి.
ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ వెంటనే విడుదల చేయాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ వెంటనే.